అందరికీ నమస్కారం అండి. ఈ ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసం అయినటువంటి డిసెంబర్కి వృశ్చిక రాశి వాళ్ళకి ఫలితాలేంటో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ మాసంలో మీకు అత్యంత శక్తివంతమైన కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ చేంజెస్ కూడా మీ రాశి వాళ్ళకి జరగబోతున్నాయి. మీ రాశ్యాధిపైన కుజుడు అంగారకుడు ప్రారంభంలో సుమారు డిసెంబర్ 7వ తేదీ వరకు మీ సొంత రాశిలో అంటే మీ లగ్నంలోనే సంచరించడం చాలా విశేషము. మీకు అపారమైన శారీరక శక్తిని, మానసిక ధైర్యము, దృఢమైన సంకల్పాన్ని మరియు కార్యదీక్షని ప్రసాదిస్తుంది. ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులను సైతం ఈ సమయంలో మీరు పద్ధతిలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇదే సమయంలో మీలో మొండితనము, కోపము, అహంకారం కూడా పెరిగే అవకాశం ఉన్నది. మీ శక్తిని నిర్మాణాత్మకమైన పనుల వైపు మళ్ళిస్తే అద్భుతమైన పనులు సాధిస్తారు. మీ ధన పంచమాధిపతి అయిన బృహస్పతికి వక్ర మార్గంలో తిరిగి మీ అష్టమ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తుండటం వల్ల ఈ మాసంలో అత్యంతమైన కీలకమైన గమనించదగ్గ పరిణామాలు అష్టమ స్థానంలో శుభగ్రహమైన గురువు వక్రించడం అనేది కాస్త వ్యతిరేక ఫలితాలను కూడా సూచిస్తుంది. ఆకస్మిక మార్పులకు దారితీయవచ్చు. ముఖ్యంగా మీ ఆరోగ్యము, ఆర్థిక విషయాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. పాత ఆరోగ్య సమస్యలు తలెత్తటము కాబట్టి ఈ మాసం మీ ఆరోగ్య విషయంలో ఎటువంటి అజాగ్రత్తలకు తావు ఇవ్వకూడదు. కొత్త పెట్టుబడులకి, ముఖ్యంగా అధిక రిస్క్ ఉన్న వాటికి అస్సలు అనుకూలమైన సమయం కాదు. ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కొన్ని క్లాషెస్ తెరపైకి వస్తాయి. మీరు గతంలోకి వెళ్ళి పాత లెక్కలు సరిచూసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన, ధ్యానము, యోగము వంటి మానసిక ప్రశాంతత ఏర్పడే వాటిని ప్రాక్టీస్ చేయండి. అలాగే మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలకు వస్తే మీ దశమ స్థానంలో, వృత్తి స్థానంలో కేతు సంచారం కొనసాగుతుంది. అలాగే మీరు ఎంత కష్టపడినా తగిన గుర్తింపు లభించడం లేదన్న భావన కలగవచ్చు. మీ రాశ్యాధిపతి కుజునికి బలంతో మాసం మొదటి వారంలో మీ పనులను వేగవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తరువాత డిసెంబర్ 16న బుధుడు డిసెంబర్లో 29న మరియు శుక్రుడు డిసెంబర్ 20న ఇలా ఒకరి తర్వాత ఒకరు ద్వితీయ స్థానమైన ధన కుటుంబ స్థానంలో ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం వల్ల ధన సంపాదనకు కొత్త మార్గాలను సూచిస్తుంది. ముఖ్యంగా మీ వాక్చాతుర్యంతో తెలివితేటలో డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ రవి కుజుల వంటి ఉష్ణగ్రహ కలయిక ఉండటం వల్ల మీ డబ్బు సంపాదనలో దూకుడుగా వ్యవహరించడము పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసము, విలాసం కోసము ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆర్థిక పరంగా అష్టమ స్థానంలో వక్రించిన గురువు మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. అలాగే ఎంత ఆదాయం వచ్చినా సరే పొదుపుపై దృష్టి పెట్టడము, అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోవటం చాలా ముఖ్యము. స్టాక్ మార్కెట్ వంటివి దూరంగా ఉంచండి. క్రమశిక్షణతో కూడిన పెట్టుబడులు మాత్రమే పెట్టండి. మీ కుటుంబ, సామాజిక, ఆరోగ్య జీవితాలను కనుక జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ద్వితీయార్థంలో ద్వితీయ స్థానంలో ఏర్పడే గ్రహాల కలయిక వల్ల మీ కుటుంబ జీవితాన్ని అత్యంత చురుకుగా మారుస్తుంది. శుక్రుని ప్రభావం వల్ల కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మంచి ఆహారాన్ని ఆస్వాదిస్తారు. అలాగే మీ మాటకు చాలా పదునుగా అధికారం దబాయింపు ధోరణిలో ఉంటుంది. ఇది కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామికి అపార్థం చేసుకోకుండా జాగ్రత్త పడండి. మాట జారితే వెనక్కి తీసుకోలేం కాబట్టి మీ చతుర్థ స్థానంలో గృహ మాతృస్థానంలో రాహు సంచారం వల్ల గృహంలో అశాంతి కలిగే అవకాశం ఉన్నది కాబట్టి ఇంకో ముఖ్య విషయం, మీ తల్లి అనారోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త విషయం చేసుకోండి. ఎప్పుడైతే మీ పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలోకి వక్రీకరించి ప్రవేశిస్తాడో అప్పటి నుంచి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించటం చాలా అవసరం. ముఖ్యంగా కాలేయం, లివర్ సంబంధించినవి వ్యాధులకి ఇబ్బంది పెట్టే లివర్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. మానసిక ఒత్తిడికి అధికంగా ఉంటుంది. దీన్ని అధిగమించడానికి ప్రాణాయామం కానీ ధ్యానం వంటివి నిజ జీవితంలో భాగం చేసుకోవాలి. పంచమ స్థానమైన శని సంచారం వలన ఈ విషయంలో కొంత ఆందోళన ఉన్నప్పటికీ భవిష్యత్తు కోసం మీరు తీసుకునే క్రమశిక్షణా చర్యలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే పంచమ స్థానంలో ఉన్న శని భగవానుడు కష్టపడి చదివేవారికి, క్రమశిక్షణతో ఉండేవారికి ఏకాగ్రత పెరిగి మంచి వైరాగ్యకారకుడు ఎలాగో అలాగే శనిలో గొప్పతనం ఏంటంటే కష్టించి పనిచే వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. అలాగే పరీక్షలు రాసే వాళ్ళలో ఈ సంచారం బాగా అద్భుతంగా పనిచేస్తుంది. గూఢ శాస్త్రాలు, జ్యోతిష్యము, తత్వశాస్త్రం వంటి వాటిపై ఆసక్తి ఉన్నవారికి, బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవైపేమో మీ రాశ్యాధిపతి ఇచ్చే అపారమైన శక్తి, మరోవైపు అష్టమ గురువు సృష్టించే ఆకస్మిక సవాళ్ళకి, మీ తెలివితేటలకి, శక్తియుతులకి, మీ వాక్కు, ఆరోగ్యము, ఆర్థిక వ్యవహారాలు అదుపులో ఉంచుకోవడం ద్వారా మరియు క్రమశిక్షణతో కూడిన ప్రణాళికతో ముందుకు వెళ్ళడం వల్ల ఈ గ్రహాల అన్నిటినీ కూడా అనుకూలంగా చేసుకోవచ్చు. చక్కగా హనుమాన్ చాలీసా నిత్యం పఠించండి. విష్ణు సహస్రనామం స్తోత్రం ప్రతిరోజు చేసుకోండి. ఈ ఒక్క రెండు రెమెడీస్ వల్ల మీకు అద్భుతంగా ఈ నెలలో ఉపయోగపడి మీరు ఒక ఉచ్చ స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉందని. మీకు ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఉన్నవి మనకి శనికి రిలేటెడ్గా ఇప్పుడు కూడా శని మందత్వాన్ని కలుగజేస్తాడు. క్రమశిక్షణతో నడిపించే వాళ్ళకి కలిగిస్తాడు. అంటే శ్రమతో కూడినటువంటి పనులు. అందుకని ఏంటంటే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు చెప్పులు లేకుండాను, ఒక పూట భోజనం చేస్తూను, ఒక వస్త్రంతో ఉండటం అనేటువంటి దీనివల్ల ఏమవుతుందంటే ఇవి దాని నివారణకు ఉపయోగపడతాయి. అలాగే మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆంజనేయ స్వామికి కనుక సింధూర లేపనం చేసి దాని మీద తైలాభిషేకం చేస్తారు. మనకి నవగ్రహాల్లో శనికి తైలాభిషేకం చేయడం సహజం, కానీ ఆంజనేయ స్వామికి కనుక సింధూర లేపనం చేసి దాని మీద తైలాభిషేకం చేయటం వల్ల శని దోషాన్ని నివారిస్తారు. అలాగే ఆంజనేయ మంగళాష్టకం ఉంటుంది, 8 లైన్ శ్లోకాలతో ఉన్నది. వైశాఖే మాసాం కృష్ణాన్యాం మందవాసరే పూర్వాభాద్రభూత అని వస్తుంది సార్. అది చక్కగా ఆ మంగళాష్టకాన్ని కనుక మీరు చదువుకుంటే శని దోష నివారణ అవుతుంది. ఇకపోతే ఈ విష్ణు సహస్రనామ పారాయణ ఏం చేస్తుందంటే మన స్థితికారకుడు విష్ణుమూర్తి కాబట్టి మీకు ఎటువంటి ఆటంకాలనైనా సరే మెయింటైన్ చేసేవాళ్ళు, దాన్ని ఆటంకాలు నివారిస్తూ ముందుకు తీసుకెళ్లేవాడు విష్ణుమూర్తి కాబట్టి శుభ్రంగా విష్ణు ఆరాధనతో అన్నీ కూడా సెట్ అవుతాయి. మీకు ఇంకా వీలైతే ఈ వినాయకుడికి సంబంధించినటువంటి చవితి రోజు వస్తుంది, చక్కగా అవి సంకష్టనాశనమోచకం వ్రతం అని చేస్తూ ఉంటారు వినాయకుడు గుడల్లో. అక్కడికి వెళ్ళి గనక పగలంతా ఉపవాసముని సాయంత్రం హోమం చేయించుకుని చక్కగా మనకి వినాయకుడికి గరికెతో గనక అభిషేకానంతరం గరికెతో అలంకరించుకుంటే కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కనుక ఈ చిన్న చిన్న రెమెడీస్ కనుక చక్కగా మీరు చేసుకున్నట్లయితే ఈ మాసంలో కలిగేటువంటి అన్ని ఇబ్బందుల నుంచి ముందుకు వెళ్ళి అద్భుతంగా ముందుకు వెళతారని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. శుభం భూయాత్.